హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రాజు. ఈరోజు తీసుకొచ్చిన ట్రాక్టర్ వచ్చేసి sonalika 740 DI అండి. ఈ ట్రాక్టర్ వచ్చేసి అమ్మకానికి వచ్చింది. సైడ్ షిఫ్ట్ గేర్ బాక్స్ తోటి వస్తుందండి. ఈ బండి వివరాలకు వెళ్ళే ముందు మన వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. మా ఛానల్లో మీ వెహికల్స్ ఏవేవి ఉంటే మన ఛానల్లో ఫ్రీగా ప్రమోట్ చేయబడుతుంది. ఎనీ వెహికల్స్ ఉన్నా మా యొక్క వాట్సాప్ నెంబర్కి ఫోటోలు వివరాలు పంపించగలరు, వీడియోలు పంపించగలరు. ఈ బండి వచ్చేసి sonalika 740 అండి. ఈరోజు ఇది అమ్మకానికి వచ్చింది. సైడ్ షిఫ్ట్ గేర్ బాక్స్ తోటి వస్తుంది. ఈ బండి వచ్చేసి ఫుల్ కండిషన్లో ఉంది. రీసెంట్గానే ఆయిల్ చేంజ్ చేయించామని ఓనర్ గారు చెప్తున్నారు. ఈ బండి వచ్చేసి ఇంతవరకు దమ్ములకు కూడా దిగలేదంట అండి. ఓన్లీ కల్టివేటర్ వర్క్ మాత్రమే చేసేదని ఓనర్ గారు చెప్తున్నారు. రోడ్ రన్నింగ్కి మాత్రమే వాడామని చెప్తున్నారు. అది కూలోళ్ళని తీసుకురాను తీసుకుపోను చెప్పామని చెప్తున్నారు. చూసుకోవచ్చు బండి ఎంత నీట్ కండిషన్లో ఉంది. ఎలాంటి స్క్రాచెస్ కానీ గీతలు కానీ ఏం లేవని ఓనర్ గారు చెప్తున్నారు. ఈ బండికి వచ్చేసిన టైర్లు మాత్రం జేకే టైర్స్ వచ్చాయండి. చూసుకోవచ్చు, 70 నుంచి 80% మధ్యలో ఉంటాయని చెప్పారు ఓనర్ గారు. నాలుగు టైర్లు కూడా 70 నుంచి 80% ఉంటాయని చెప్పారు ఓనర్ గారు. నాలుగు టైర్లు కూడా జేకే టైర్లు. ఈ బండి రీడింగ్ వచ్చేసి 1735 గంటలు మాత్రమే తిరిగేదని చెప్తున్నారు. ఓన్లీ రోడ్ రన్నింగ్ మాత్రమే చేశారన్నారు. అతనికి 4 ఎకరాలు ఏమంటే జస్ట్ కల్టివేటర్ మాత్రమే చేశారన్నారు. డ్రై ఏరియా బండి అండి ఇది, మిట్టదేశం బండి. చూసుకోవచ్చు ఈ బండి model, plate number, engine number, chassis number అన్నీ ఉంటాయండి దీని మీద చూడండి. ఈ బండి ఉన్న లొకేషన్ వచ్చేసి బాపట్ల జిల్లా అద్దంకి దగ్గర ఉందండి.
ఓనర్ గారు ఈ బండి ధర వచ్చేసి 4,20,000గా చెప్తున్నారు. ఎవరన్నా కావాల్సి వచ్చిన వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. టైంపాస్ కాల్స్ అసలే చేయకండి. మా యొక్క వీడియో నచ్చినట్టయితే please do like and share and subscribe.